నమస్తే. First of all breaking news చూస్తున్నాం. కాకినాడ జిల్లా తొండంగి మండలం కొమ్మనాపల్లిలో ప్రబలిన డలే diarrheaపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ స్పందించారు. ఈ అంశాన్ని BRK News మంత్రి దృష్టికి తీసుకువెళ్లింది. దీంతో ఆయన తక్షణ చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. కొమ్మనాపల్లి గ్రామానికి వెళ్లి పరిస్థితిని స్వయంగా పర్యవేక్షిస్తానని మంత్రి సత్యకుమార్ తెలిపారు. ఇక కొమ్మనాపల్లిలో మూడో రోజు కూడా diarrhea కేసులు అదుపులోకి రాలేదు. ఈ రోజు కూడా గ్రామంలోని మరో ఇరవై ఎనిమిది మంది diarrhea బారిన పడ్డారు. వీరిలో పదహారు మందిని కాకినాడ జీహెచ్ఎంసీకి తరలించగా మిగిలిన వారిలో ముగ్గురిని తుని ప్రాంతీయ హాస్పిటల్కి, మిగిలిన తొమ్మిది మందికి స్థానికంగా చికిత్స అందించారు. ఇక కొమ్మనాపల్లి గ్రామంలో మొత్తం ఐదు వందల పన్నెండు కుటుంబాలుండగా పద్దెనిమిది వందల ఎనభై ఒక్క మంది జనాభా ఉన్నారు. వీరిలో సుమారు అరవై కుటుంబాలకు చెందిన అరవై తొమ్మిది మందికి వైద్యం అందుతోంది. వీరుగాక పలువురు ప్రైవేట్ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. గ్రామంలో రెండు మంచినీటి ఓవర్ హెడ్ ట్యాంకులు ఉండగా దాంట్లో ఒక ట్యాంక్ పరిధిలోని వారికి ఎక్కువ మందికి diarrhea వ్యాపించిందనే వాదనలొచ్చాయి. దీంతో ఆ ట్యాంక్ నీటి సరఫరా అధికారులు నిలిపివేశారు. తాగునీటి ఇబ్బందులు లేకుండా ట్యాంకర్ల ద్వారా రక్షిత తాగునీటిని అందిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే యనమల దివ్య హుటాహుటిన కొమ్మనాపల్లి చేరుకుని బాధితులను పరామర్శించారు. అనంతరం వైద్యులకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశించారు.
ఇక కాకినాడ కొమ్మనాపల్లి మండలంలోని జరిగినటువంటి diarrhea కేసులకు సంబంధించి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ స్పందించారు. ఆయన ఏమన్నారు, ఆయన ఆయనకు దానికి సంబంధించి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ గుంటూరు నుంచి మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి స్పందించినట్టు తెలుస్తోంది ఈ diarrhea కేసులకు సంబంధించి ఏం మాట్లాడారు, ఏంటి ఆ డీటెయిల్స్ ఇవ్వండి.
యామిని, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇమీడియట్ గానే రెస్పాండ్ అయినటువంటి తీరు పట్ల ప్రతి ఒక్కరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక కాకినాడ జిల్లా తొండంగి మండలం కొమ్మనాపల్లిలో ప్రబలినటువంటి diarrhea సంబంధించి దరిదాపుగా ముప్పై ఐదు మంది వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. వారిలో ఇరవై ఎనిమిది మంది కాకినాడ జీజీహెచ్ కు, పదహారు మంది ప్రాంతీయ వైద్యశాలలో చికిత్స పొందుతున్నటువంటి నేపథ్యంలో వారికి సంబంధించి చికిత్స పొందుతున్న వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని చెప్పేసి కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆ స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే సూపరింటెండెంట్స్ తోటి వారందరితో కూడా మాట్లాడి వారికి సంబంధించినటువంటి ఆ కార్యక్రమాలను వేగవంతం చేయాలని కూడా స్పష్టం చేయడం జరిగింది. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక వైద్యశాలలకు ఫోన్లు చేసి మరి ఫోన్ చేయటం అంటే కనుక ప్రధానంగా చూస్తున్నట్లయితే కనుక ఎక్కడైతే diarrhea ప్రబలి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో వారి కుటుంబ సభ్యులకు అండగా ఉండాలి, వారికి మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ప్రధాన విషయాలు చూసుకున్నట్లయితే గనక ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఈ రోజే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. పదవి బాధ్యతలు ఆ తీసుకున్న తర్వాత ఇమీడియట్ గానే ఈ కాకినాడ జిల్లాలో జరిగినటువంటి ఈ ఏదైతే ఆ diarrhea కు సంబంధించినటువంటి విషయం తెలిసిన తర్వాత BRK news ఆ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగా మంత్రి గారు ఇమీడియట్ గా కూడా స్పందించ స్పందించినటువంటి స్పందించడం జరిగింది. అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తున్నట్లయితే గనక ఆ ఎప్పుడు బాధ్యతలు స్వీకరించామన్నది కాకుండా ప్రభా ఏదైతే ఇబ్బంది జరిగిన దాని మీద ఎలా రియాక్ట్ అయ్యారు ఏంటి అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే తనకు విషయం తెలిసిన వెంటనే ఆరోగ్య శాఖ అధికారులతోటి ప్రత్యేకంగా మాట్లాడి వారికి సంబంధించినటువంటి ఆ మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. ఆ విధంగా ఉన్నటువంటి ఆ పరిస్థితి అయితే కనుక స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రాష్ట్రంలో మెరుగైన వైద్య సేవలు అందించేందుకు తన వంతు తాను కృషి చేస్తానంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి కూడా ఉండటం జరిగింది. అయితే ఏదైతే ఆరోగ్య శాఖగా మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే సత్యకుమార్ చేసినటువంటి అంటే మంత్రి సత్యకుమార్ గారు చేసినటువంటి ఏదైతే ఫోన్ కాల్స్ కానీ ఏదైతే ఎఫర్ట్ కానీ ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అంటే ఈ రోజే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఆరోగ్య ఆరోగ్య శాఖ మంత్రిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా సత్యకుమార్ గారు పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. చేపట్టిన వెంటనే అధికారులతోటి రివ్యూ సమావేశం నిర్వహించారు. ఆ రివ్యూ నిర్వహిస్తున్నప్పుడే ఈ కాకినాడకి సంబంధించినటువంటి విషయము వెలుగులోకి రావడం జరిగింది. కాకినాడ ప్రాంతంలో జరిగినటువంటి diarrhea ప్రభావితం ఏదైతే కాకినాడ జిల్లా తొండంగి మండలం కొమనాపల్లి గ్రామంలో ప్రబలినటువంటి diarrhea ఏదైతే ఉందో ఆ diarrhea కి సంబంధించినటువంటి బాధితులు ఉన్నారో వారితో పర్టికులర్ గా మాట్లాడించి అక్కడ ఉన్నటువంటి వైద్య అధికారులందరూ కూడా మెరుగైన సేవలు అందించాలని చెప్పేసి కూడా కోరడం జరిగింది. అలానే ఎప్పటికప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆరోగ్యం పట్ల వాటి మీద అధికారులు ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి ఉంది.
Right Srinivas, thank you.